శిథిలాల కింద నుంచి నాలుగు శవాలను బయటికి తీశారు అక్కడ అధికారులు ఈ రోజు మరో రెండు శవాలు బయటికి వెలికి తీశారు తల్లి కొడుకుల మృతదేహాలను వెలికి తీశారు వారిని ఇంటి కట్ చేసి రెండు శవాలను బయటికి తీశారు కొండ చర్యలు విరిగి పడిన సమయంలో దడియాల్ చెందిన ప్రకాష్ వర్మ స్కూటర్ పై వెళుతూ ఉన్నాడు కొండ చర్యలు స్కూటర్ తో సహా అతడిపై ఒక్కసారిగా పడ్డాయి సో సెర్చ్ ఆపరేషన్ లో అతడి శవాన్ని కూడా వెలికి తీశారు ఆర్మీ ఎన్డీఆర్ఎఫ్ ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సెర్చ్ ఆపరేషన్ ను ముమ్మరం చేశాయి ప్రకాష్ వర్మతో పాటు మరో వ్యక్తి కూడా స్కూటర్ పై ఉండుండే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు అతడి శవం కోసం గాలిస్తూ ఉన్నారు అధికారులు ఓ టాటా సుమో కూడా శిథిలాల కింద ఉన్నట్లుగా సమాచారం అయితే అందుతోంది ఇక ప్రకృతి విధ్వంసం హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాన్ని కోలుకోలేని దెబ్బ కొడుతోంది రెండు వేల ఇరవై ఐదు జూన్ పంతొమ్మిదవ తేదీ నుంచి ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ వరకు అక్కడి ప్రకృతి ప్రళయం రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తోంది డెబ్బై రోజుల్లోనే నలభై ఐదు క్లౌడ్ బస్లు కుండపోత వర్షాలకు కారణమయ్యాయి అంతేనా తొంభై ఒక్క ఆకస్మిక వరదలు ఊర్లకు ఊర్లనే ముంచేశాయి నూట ఐదు ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడి పెను విధ్వంసాన్ని సృష్టించాయి జూన్ పంతొమ్మిది నుండి ఇప్పటి వరకు నూట అరవై ఒక్క మంది చనిపోగా మరో నలభై మంది ఆచూకీ లేకుండా పోయింది ఈ విపత్తులో క్లౌడ్ బస్ట్ ఆకస్మిక వరదలు కొండ చర్యలు విరిగిపడటం లాంటివి జరిగాయి దీనివల్ల కూడా రోడ్లు వంతెనలు వాటర్ విద్యుత్ సప్లై సిస్టమ్ తీవ్రంగా దెబ్బతింది వర్షాలు వరదల వల్ల చంబా మండి కులు సిమ్లా కాంగ్రా కిన్నౌరు జిల్లాలు ఇవి ఎక్కువగా ప్రభావితమయ్యాయి ఈ ప్రాంతాలలో సహాయక చర్యలకు ఆటంకాలు కూడా ఏర్పడుతున్నట్లుగా తెలుస్తోంది ఇక్కడ సహాయక చర్యలు చేపడదామన్నా కూడా వరుసగా కొండ చర్యలు విరిగిపడటంతో అక్కడ అధికారులకు ఆ సహాయక చర్యలు చేయటం కూడా ఒక సవాల్ గా మారింది ఇక దేశ వ్యాప్తంగా కూడా అనేక రాష్ట్రాలు వర్షాలు భారీగా కురుస్తున్నాయి జమ్మూ కాశ్మీర్ లడఖ్ హిమాచల్ ప్రదేశ్ పంజాబ్ హర్యానా రాజస్థాన్ ఇటు యూపీ మధ్యప్రదేశ్ ఒడిశాలోని కొన్ని జిల్లాలకు భారతీయ వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేస్తుంది ఐఎండీ ప్రకారం ఆయా జిల్లాల్లో రానున్న కొన్ని గంటల్లో భారీగా వర్షాలు పడే అవకాశాలు కనిపిస్తున్నట్లుగా తెలిపింది దీనివల్ల ఆకస్మిక వరదలు కొండ చర్యలు విరిగిపడటం లాంటి ఘటనలు చోటు చేసుకునే అవకాశం ఉన్నట్లుగా పేర్కొంది జమ్మూ కాశ్మీర్లోని పూంచ్ మిర్పూర్ రాజౌరి రియాసి జమ్మూ రాంబాస్ ఉదంపూర్ సాంబా ఖతువా డోడా తో పాటు పంజాబ్లోని జలందర్ నవాన్ షా రూప్నగర్ మోగా లుతియానా బర్నాలా సంగ్రూర్ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది ఐఎండి హిమాచల్ ప్రదేశ్లోని మండి ఉనా బిలాస్ పూర్ సిర్మౌర్ సోలాన్ కూడా ఈ ఏరియాలో కూడా వార్నింగ్ ఇచ్చింది హర్యానాలోని యమునా నగర్ అంబాలా కురుక్షేత్ర పంచకుల ఎస్ఏఎస్ నగర్ కు కూడా వార్నింగ్ జారీ చేశారు సో మొత్తంగా దేశ వ్యాప్తంగా కూడా కొన్ని రాష్ట్రాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది ఐఎండి ముఖ్యంగా హిమాచల్ ప్రదేశ్ లో కేవలం డెబ్బై ఐదు రోజుల్లోనే నలభై ఐదు క్లౌడ్ బోర్స్ జరిగాయంటే అక్కడ తీవ్రత ఎలా ఉంది క్లౌడ్ బర్స్ల ప్రభావం ఎలా ఉంది మనం అర్థం చేసుకోవచ్చు సో కొన్ని రాష్ట్రాలకి రెడ్ అలర్ట్ జారీ చేసిన నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అవసరం ఉంటే తప్పితే ఈ రెండు రోజులు రానున్న రెండు రోజులు కూడా ఎవరు బయటికి రావద్దని కూడా జనాలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచిస్తూ ఉన్నారు హిమాచల్ ప్రదేశ్ లో ప్రకృతి విలయం సృష్టిస్తోంది వరుస క్లౌడ్ బర్స్లతో హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం తుడిచిపెట్టుకుపోతోంది రాబోయే రోజుల్లో హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం మనుగడే ప్రశ్నార్థకంగా మారేంత విధ్వంసం జరుగుతోంది అక్కడ భారీ వర్షాల కారణంగా హిమాచల్ ప్రదేశ్ అతలాకుతలమవుతోంది ప్రకృతి విలయానికి పెద్ద ఎత్తున ప్రాణ ఆస్తి నష్టం సంభవిస్తోంది తాజాగా రాష్ట్రంలో సంభవించిన కుండపోత వర్షాలు ఆకస్మిక వరదల కారణంగా పలుచోట్ల ఇల్లు కోల్పోయిన ఘటనలో ఐదుగురు మృతి చెందినట్లుగా తెలుస్తోంది నాలుగు జాతీయ రహదారులు సహా ఒక్క వెయ్యి మూడు వందల ముప్పై ఏడు రోడ్లు మూసుకుపోయాయని అక్కడ అధికారులు చెబుతున్నారు వరుస క్లౌడ్ బాస్ ల ప్రభావంతో అక్కడ రహదారులు కూడా పూర్తిగా దెబ్బతిన్నట్లుగా తెలుస్తోంది ఇక మంగళవారం సాయంత్రం మండీ జిల్లాలోని సుందర్ నగర్ లో ఓ రెండు ఇళ్లపై కొండ చర్యలు విరిగిపడ్డాయి ఈ సంఘటనలో మృతుల సంఖ్య ఆరుకు చేరింది నిన్న సెర్చ్ ఆపరేషన్ లో శిథిలాల కింద నుంచి నాలుగు శవాలను బయటికి తీశారు అక్కడ అధికారులు ఈ రోజు మరో రెండు శవాలు బయటికి వెలికి తీశారు తవ్వి తల్లి కొడుకుల మృతదేహాలను వెలికి తీశారు వారిని సురేందర్ కౌర్ గురుప్రీత్ సింగ్ గా గుర్తించారు ఇంటి కట్ చేసి రెండు శవాలను బయటికి తీశారు కొండ చర్యలు సమయంలో దడియాల్ ఏరియాకు చెందిన ప్రకాష్ వర్మ స్కూటర్ పై వెళుతూ ఉన్నాడు కొండ చర్యలు స్కూటర్ తో సహా అతడిపై ఒక్కసారిగా పడ్డాయి సో సెర్చ్ ఆపరేషన్ లో అతడి శవాన్ని వెలికి తీశారు ఆర్మీ ఎస్డిఆర్ఎఫ్ బృందాలు సెర్చ్ ఆపరేషన్ చేశాయి ప్రకాష్ వర్మతో పాటు మరో వ్యక్తి కూడా స్కూటర్ పై ఉండు అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు అతడి శవం కోసం గాలిస్తూ ఉన్నారు అధికారులు ఓ టాటా సుమో కూడా శిథిలాల కింద ఉన్నట్లుగా సమాచారం అయితే అందుతోంది ఇక ప్రకృతి విధ్వంసం హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాన్ని కోలుకోలేని దెబ్బ కొడుతోంది రెండు వేల ఇరవై ఐదు జూన్ పంతొమ్మిదవ తేదీ నుంచి ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ వరకు అక్కడి ప్రకృతి ప్రళయం రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తోంది డెబ్బై రోజుల్లోనే నలభై ఐదు క్లౌడ్ బోస్ లు కుండపోత వర్షాలకు కారణమయ్యాయి అంతేనా తొంభై ఒక్క ఆకస్మిక వరదలు ఊర్లకు ఊర్లనే ముంచేశాయి నూట ఐదు ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడి పెను విధ్వంసాన్ని సృష్టించాయి జూన్ ఇప్పటి వరకు నూట అరవై చనిపోగా మరో మంది ఆచూకీ లేకుండా పోయింది ఈ విపత్తులో క్లౌడ్ బస్ట్ ఆకస్మిక వరదలు కొండ చర్యలు విరిగిపడటం లాంటివి జరిగాయి దీనివల్ల రాష్ట్ర వ్యాప్తంగా కూడా రోడ్లు వంతెనలు వాటర్ విద్యుత్ సప్లై సిస్టమ్ తీవ్రంగా దెబ్బతింది వర్షాలు వరదల వల్ల చంబ మండి కులు సిమ్లా కాంగ్రా కిన్నౌరు జిల్లాలు ఇవి ఎక్కువగా ప్రభావితమయ్యాయి ఈ ప్రాంతాలలో సహాయక చర్యలకు ఆటంకాలు కూడా ఏర్పడుతున్నట్లుగా తెలుస్తోంది ఇక్కడ సహాయక చర్యలు చేపడదామన్నా కూడా వరుసగా కొండ చర్యలు విరిగిపడటంతో అక్కడ అధికారులకు ఆ సహాయక చర్యలు చేయటం కూడా ఒక సవాల్గా మారింది ఇక దేశ వ్యాప్తంగా కూడా అనేక రాష్ట్రాలు వర్షాలు భారీగా కురుస్తున్నాయి జమ్మూ కాశ్మీర్ లడఖ్ హిమాచల్ ప్రదేశ్ పంజాబ్ హర్యానా రాజస్థాన్ ఇటు యూపీ మధ్యప్రదేశ్ ఒడిశాలోని కొన్ని జిల్లాలకు భారతీయ వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది ప్రకారం ఆయా జిల్లాల్లో రానున్న కొన్ని గంటల్లో భారీగా వర్షాలు పడే అవకాశాలు కనిపిస్తున్నట్లుగా తెలిపింది దీనివల్ల ఆకస్మిక వరదలు కొండ చర్యలు విరిగిపడటం లాంటి ఘటనలు చోటు చేసుకునే అవకాశం ఉన్నట్లుగా పేర్కొంది జమ్మూ కాశ్మీర్ లోని పూంఛ్ మిర్పూర్ రాజౌరి జమ్మూ రాంబస్ ఉదంపూర్ సాంబా దోడా కిస్టావర్ తో పాటు పంజాబ్ లోని కపుర్తాలా జలంధర్ నవాన్షా రూప్ నగర్ మోగా లుథియానా బర్నాలా సంగ్రూర్ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది హిమాచల్ ప్రదేశ్ లోని మండి ఉనా బిలాస్ పూర్ సిర్మౌర్ సోలాన్ కూడా ఈ ఏరియాలో కూడా వార్నింగ్ ఇచ్చింది హర్యానాలోని యమునా నగర్ అంబాలా కురుక్షేత్ర పంచకుల ఎస్ఏఎస్ నగర్ కు కూడా వార్నింగ్ జారీ చేశారు సో మొత్తంగా దేశవ్యాప్తంగా కూడా కొన్ని రాష్ట్రాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది ఐఎండి ముఖ్యంగా హిమాచల్ ప్రదేశ్ లో కేవలం డెబ్బై ఐదు రోజుల్లోనే నలభై ఐదు క్లౌడ్ బోర్స్ జరిగాయంటే అక్కడ తీవ్రత ఎలా ఉంది క్లౌడ్ బోర్స్ ప్రభావం ఎలా ఉంది మనం అర్థం చేసుకోవచ్చు సో కొన్ని రాష్ట్రాలకి రెడ్ అలర్ట్ జారీ చేసిన నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అవసరం ఉంటే తప్పితే ఈ రెండు రోజులు రానున్న రెండు రోజులు కూడా ఎవరు బయటికి రావద్దని కూడా జనాలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచిస్తూ ఉన్నారు ప్రకృతి విలయం సృష్టిస్తోంది వరుస క్లౌడ్ బస్లతో హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం తుడిచిపెట్టుకుపోతోంది రాబోయే రోజుల్లో హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం మనుగడే ప్రశ్నార్థకంగా మారేంత విధ్వంసం జరుగుతోంది అక్కడ భారీ వర్షాల కారణంగా హిమాచల్ ప్రదేశ్ అతలాకుతలం అవుతోంది ప్రకృతి విలయానికి పెద్ద ఎత్తున ప్రాణ ఆస్తి నష్టం సంభవిస్తోంది తాజాగా రాష్ట్రంలో సంభవించిన కుండపోత వర్షాలు ఆకస్మిక వరదల కారణంగా పలు చోట్ల ఇల్లు కోల్పోయిన ఘటనల్లో ఐదుగురు మృతి చెందినట్లుగా తెలుస్తోంది నాలుగు జాతీయ రహదారులు సహా ఒక్క వెయ్యి మూడు వందల ముప్పై ఏడు రోడ్లు మూసుకుపోయాయని అక్కడ అధికారులు చెబుతున్నారు వరుస క్లౌడ్ బస్ల ప్రభావంతో అక్కడ రహదారులు కూడా పూర్తిగా దెబ్బతిన్నట్లుగా తెలుస్తోంది ఇక మంగళవారం సాయంత్రం మండి జిల్లాలోని సుందర్నగర్ ఓ రెండు ఇళ్లపై కొండ చర్యలు విరిగిపడ్డాయి ఈ సంఘటనలో మృతుల సంఖ్య ఆరుకు చేరింది నిన్న సెర్చ్ ఆపరేషన్లో లో శిథిలాల కింది నుంచి నాలుగు శవాలను బయటికి తీశారు అక్కడ అధికారులు ఈ రోజు మరో రెండు శవాలు బయటికి వెలికి తీశారు ప్రొక్లైనర్లతో మట్టి తవ్వి తల్లి కొడుకుల మృతదేహాలను వెలికి వారిని సురేందర్ కౌర్ గురుప్రీత్ సింగ్ గుర్తించారు ఇంటి పై కట్ చేసి రెండు శవాలను బయటికి తీశారు కొండ చర్యలు విరిగిపడిన సమయంలో దడియాల్ ఏరియాకు చెందిన ప్రకాష్ వర్మ స్కూటర్ పై వెళుతూ ఉన్నాడు కొండ చర్యలు స్కూటర్ తో సహా అతడిపై ఒక్కసారిగా పడ్డాయి సో సెర్చ్ ఆపరేషన్లో అతడి శవాన్ని కూడా వెలికి తీశారు ఆర్మీ ఎన్డీఆర్ఎఫ్ ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సెర్చ్ ఆపరేషన్ ముమ్మరం చేశాయి ప్రకాష్ వర్మతో పాటు మరో వ్యక్తి కూడా స్కూటర్ పై ఉండుండే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు అతడి శవం కోసం గాలిస్తూ ఉన్నారు అధికారులు ఓ టాటా సుమో కూడా శిథిలాల కింద ఉన్నట్లుగా సమాచారం అయితే అందుతోంది ఇక ప్రకృతి విధ్వంసం హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాన్ని కోలుకోలేని దెబ్బ ఉంది రెండు వేల ఇరవై ఐదు జూన్ పంతొమ్మిదవ తేదీ నుంచి ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ వరకు అక్కడి ప్రకృతి ప్రళయం రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తోంది డెబ్బై రోజుల్లోనే నలభై ఐదు క్లౌడ్ బస్ కుండపోత వర్షాలకు కారణమయ్యాయి అంతేనా తొంభై ఒక్క ఆకస్మిక వరదలు ఊర్లకు ఊర్లనే ముంచేశాయి నూట ఐదు ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడి పెను విధ్వంసాన్ని సృష్టించాయి జూన్ నుండి ఇప్పటి నూట అరవై ఒక్క మంది చనిపోగా మరో నలభై మంది ఆచూకీ లేకుండా పోయింది ఈ విపత్తులో క్లౌడ్ బస్ట్ ఆకస్మిక వరదలు కొండ చర్యలు విరిగిపడటం లాంటివి జరిగాయి దీనివల్ల రాష్ట్ర వ్యాప్తంగా కూడా రోడ్లు వంతెనలు వాటర్ విద్యుత్ సప్లై సిస్టమ్ తీవ్రంగా దెబ్బతింది వర్షాలు వరదల వల్ల చంబ మండి కులు